cpiml ఆవిర్భావ చరిత్రలో కామ్రేడ్స్ ఈ నెలలో అమరులయ్యారు. ఒక లక్ష్యం కోసం పనిచేస్తున్నటువంటి దోపిడీ వ్యవస్థ స్థానంలో నూతన ప్రజాస్వామిక విప్లవాన్ని నిర్మాణం చేయడంలో భాగంగా అనేక మంది కమ్యూనిస్టు విప్లవకారులు 1969 నుండి మొదలుకొని 70 వరకు, ఆ తర్వాత నక్సల్బరీ, శ్రీకాకుళం, గోదావరి లోయ పోరాటంలో అనేక మంది వీరులు అమరులయ్యారు. ఆ అమరవీరుల ఆశయం అనేది ఈ దేశంలో తరతరాలుగా కొనసాగుతున్నటువంటి దోపిడీ, పీడన, అణచివేతకు వ్యతిరేకంగా సాగుతున్నటువంటి విప్లవోద్యమాన్ని నిర్మించడంలో భాగంగా అనేక మంది కామ్రేడ్స్ అమరులయ్యారు. 1964లో ఎజెండా మీదకి వచ్చినటువంటి రివిజనిజం ఏదైతే ఉందో, భారత పాలక వర్గాలకు ఊడిగం చేసే పార్లమెంటరీ పందా ఏదైతే ఉందో, పోరాటాలకు, మిలిటెన్సీ ఉద్యమాలకు తిలోదకాలిచ్చి భారత పాలక వర్గాలకు ఉపయోగపడే విధమైనటువంటి ఒక పార్లమెంటరీ పందాను చేపట్టినటువంటి సిపిఐ ఆనాటి అగ్రనాయకత్వానికి వ్యతిరేకంగా సిపిఎంలో కొనసాగినటువంటి, ఆ తర్వాత మరో రూపంలో ఎజెండా మీదకి వచ్చినటువంటి నయా రివిజనిజం ఏదైతే ఉందో, ఈ దేశంలో ఉన్నటువంటి ప్రజలకు, విప్లవానికి, ప్రజా ఉద్యమాలకు ఏ రకమైనటువంటి తోడ్పాటును అందించాలని ఒక నూతన వ్యవస్థ నిర్మాణం కోసం CPIML party comrade Charu Majumdar, comrade Kanu Sanyal, ఇంకా అనేక మంది నాయకుల నేతృత్వంలో ఏర్పడ్డటువంటి CPIML party అనేక విధాలుగా భారతదేశంలో ప్రజలను అంటిపెట్టుకొని, రైతాంగాన్ని, కార్మిక వర్గాన్ని, ఆదివాసీలను, గిరిజనులను అంటిపెట్టుకొని వాళ్ళ విముక్తి కోసం సాగినటువంటి పోరాటం ఏదైతే ఉందో, నక్సల్బరీ పోరాటం, శ్రీకాకుళ పోరాటం, ఈ పోరాటాల మూలంగా అనేక మంది ప్రజలు తమ నిత్య జీవితంలో ఎదుర్కొంటున్నటువంటి అనేక సమస్యలు పరిష్కరించుకున్నారు. ప్రధానంగా దున్నే వారికే భూమి ఒక నినాదాన్ని ఎంచుకొని అనేక విధాలుగా ఉన్నటువంటి భూస్వామ్య భూములు కావచ్చు, దేవాదాయ భూములు కావచ్చు, పొరంబొక్కు భూములు కావచ్చు, పోడు భూములు కావచ్చు, లక్షలాది ఎకరాల భూములు నక్సల్బరీ, శ్రీకాకుళం, గోదావరి లోయ పోరాటాల నాయకత్వంలో సాధించుకున్నటువంటి పరిస్థితి ఈ దేశంలో విప్లవోద్యమానికి ఉన్నది. అందుకే ఈ విప్లవోద్యమం అనేది రోజు రోజుకు విస్తరిస్తున్నప్పటికీ, ఎగుడు దిగుడులకు గురైతున్నప్పటికీ, మొత్తంగా ఈనాడు కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి బీజేపీ మతోన్మాద నరేంద్ర మోడీ ప్రభుత్వం ఈ దేశంలో ఉన్నటువంటి నక్సలిజాన్ని, మావోయిజాన్ని లేకుండా చేస్తామని చెప్పడం అంటే ఈ దేశంలో ఉన్నటువంటి సకల రంగాలలో ఉన్నటువంటి సంపదను, ఉత్పత్తులను, దేశ సంపదను, అటవీ సంపదను బడా కార్పొరేట్ శక్తులకు కొల్లగొట్టకపోవడంలో భాగంగానే ఆపరేషన్ కగార్ పేరుతోటి ఈనాడు ఆదివాసీలను, అన్నలను, మావోయిస్టులను, విప్లవకారులను చంపుతున్నటువంటి పరిస్థితి ఉంది. దీనికి వ్యతిరేకంగా రాబోయే కాలంలో బీజేపీ అనుసరిస్తున్నటువంటి మతోన్మాద చర్యలకు వ్యతిరేకంగా ప్రజలందరినీ ఐక్యం చేస్తూ ముందుకు సాగాల్సినటువంటి గురుతరమైనటువంటి బాధ్యతను మనం గుర్తించాలి. ఆ వైపుగా విప్లవోద్యమాన్ని నిర్మాణం చేయాలి. విప్లవం లేకుండా విముక్తి అనేది ప్రజలకు లేదనేది మనం అర్థం చేసుకోవాలి. ఆ వైపుగా CPIML new democracy ఆధ్వర్యంలో భారతదేశంలో అనేక ప్రాంతాలలో, రాష్ట్రాలలో ఒక బలమైనటువంటి విప్లవోద్యమాన్ని నిర్మిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అంతేకాదు, పాయలుగా, గ్రూపులుగా విడిపోయి ఉన్నటువంటి CPIML పార్టీలు ఏవైతే ఉన్నాయో, మార్క్సిజం, లెనినిజం, మావో ఆలోచన విధానం వెలుగులో పనిచేస్తున్నటువంటి అన్ని పార్టీలను ఐక్యం చేయడం కోసం CPIML new democracy కేంద్ర కమిటీ తీవ్రంగా ప్రయత్నం చేస్తుంది. ఆ ప్రయత్నాలు సఫలమవుతున్నాయి. ఆ వైపుగా మనమందరము భవిష్యత్తు కాలంలో ఈ దేశంలో విప్లవాన్ని నడిపించడానికి ప్రజా విముక్తి పోరాటాలను నిర్మించాల్సినటువంటి అవసరం ఉందని తెలియజేస్తూ ముగిస్తున్నాను.